ఇది ప్రమోషన్ వీడియో కాదండి, కేవలం హెల్పింగ్ వీడియో మాత్రమే. ఈ బ్రదర్ రిసీవింగ్ చూసి మంచిగా అనిపించింది. ఈ మధ్య విజయవాడ వెళ్ళినప్పుడు వర్షంలో శుభ్రంగా తడిచి ముద్దైన మాకు వేడిగా బిర్యానీ తిందామనుకుని బిర్యానీ షాప్ కోసం చూస్తుంటే ఈ బ్రదర్, అన్నా నచ్చితేనే తీసుకో, కొద్దిగా శాంపిల్ తీసుకో అని కొంచెం బిర్యానీ పెట్టాడండి. నేను అయిష్టంగానే తిన్నాను, కానీ టేస్ట్ చాలా బాగుందండి. ప్రైస్ పార్సిల్ నూట యాభై రూపాయలు, అక్కడే తినేస్తే నూట ముప్పై రూపాయలు అని చెప్పాడు. నేను పార్సిల్ తీసుకున్నాను. అందులో కూడా పీసులు, దమ్ము, ఫ్రై బిట్టు, కర్రీ పీసులు కలిపి వేశాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. క్వాంటిటీ కూడా బాగా ఇచ్చాడు. ఎందుకు అనిపించింది, పెద్ద పెద్ద షాపుల్ని చాలా మంది వీడియోస్ తీస్తున్నారు, కానీ ఇలాంటి చిన్న షాపుల వారికి మనం ఇలా వీడియో ద్వారా నలుగురికి తెలిసేలా చేస్తే కొంచెమైనా ఉపయోగం ఉంటుందని ఈ వీడియో తీశానండి. ఇంతకీ ఈ షాప్ ఎక్కడుందంటే విజయవాడలో మధురానగర్ బీఆర్టీఎస్ రోడ్డులో భాను హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది. ఒకవేళ మీరెళ్తే ఆయనే కొంచెం శాంపిల్ పెడతాడు, నచ్చితేనే తినండి, ఇష్టమైతే మళ్ళీ కొనండి, డబ్బులు ఊరికే రావు కదా.